జూలై 4th అమెరికాలో జూలై 4న వాళ్ళ ఇండిపెండెంట్ డే, అంటే స్వతంత్ర దినోత్సవం వాళ్ళకి, అమెరికా వాళ్ళకనమాట. వాళ్ళు ప్రతి ఊర్లో కూడా కంపల్సరీగా ఆ రోజు నైట్ 10 నుంచి 10:20, 10:15 నిమిషాల వరకు అయితే కంపల్సరీ ఇదిగోండి ఈ ఆకాశాన్ని అంతే తారాజువ్వలనైతే ఇట్లా కాలుస్తూ ఉంటారనమాట. చాలామంది అనమాట. ప్రతి ఊర్లో కూడా అదే టైంకి, కరెక్ట్‌గా అదే టైంకి అందరు కూడా సంవత్సరానికి ఒకసారి ఇలా అయితే కాలుస్తూ ఉంటారు. అది జనాలు కాల్చేది
అవి రెండు నిమిషాలకు వెళ్తున్నాయి.
అది బాగుంది కదా, చుట్టూ బ్లూ వచ్చి మధ్యలో వైట్ గోల్డ్
చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం మాత్రం ఒక గ్రౌండ్ ఎంచుకొని మాత్రం ఈ గ్రౌండ్‌లో అయితే ఇలా పేలుస్తూ ఉంటారు.
ఇది చూడు ఎలా వచ్చింది చూడు అది.
అవి మిషన్స్ ద్వారా వాళ్ళు ఇలా కాలుస్తూ ఉంటారనమాట. అవి చూడటానికైతే మనకి అబ్బబ్బబ్బబ్బా! చాలా బావుంది. ఆ రోజైతే మేము ఈ ఓహాయో స్టేట్ నుంచి పుతిన్వే అనే ఊరికైతే, హైలాండ్‌కైతే బయలుదేరాము. మేమంతా చూసుకొని వస్తుంటే మధ్యలో మాత్రం ఇంగోండి ఇలా ఒక ఊర్లో అయితే ఆగేసి ఆ ఊరోళ్ళందరూ ఒక చోట కూర్చొనున్నారు. ఏంటా ఇది అని చెప్పేసి అడిగితే మా బాబు ఇలాగైతే ప్రతి ఇయర్ చేస్తారు మమ్మీ అని చెప్పారనమాట. వాళ్ళందరూ ఒక ఇంటి ముందల కొంతమంది బయటకొచ్చేసి అందరు కూడా బయటకొచ్చేసి ఇలా చూస్తూ ఉంటే అసలు మామూలుగా వీడియోలో అయితే మనకేమి అర్థం కావట్లేదండి. మామూలుగా అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలా బాంబులు మాత్రం చాలా చక్కగా కాల్చారన్నమాట. రకరకాలుగా ఫ్లవర్స్‌గా, ఆకులుగా ఎంత అంటే అంత విచిత్రంగా ఉన్నాయన్నమాట. I mean చాలా అందంగా, చాలా అందంగా, చాలా బాగా. ఇంకా కొన్ని చోట్లయితే ఆకాశంలో లేజర్ లైట్స్ ద్వారా ఫిగర్స్ అనమాట. ఫిగర్స్ కూడా వేశారనమాట. ఇలా మొత్తం అయితే ఇగో ఇలాగైతే 15 మినిట్స్ అండి. అబ్బబ్బబ్బబ్బా! అందరూ ఆకాశంలో అలా, కానీ ఆ ఆనందాలు, కేరింతలు. అందుకే మేము పుతిన్వే నుంచి వస్తున్నప్పుడు ఒక ఊర్లో అయితే ఇలా పేలుస్తారు. అక్కడైతే ఆగిపోయాం అనమాట. ఇది చూసాక మళ్ళీ రన్ అయిపోయాం కారు. కానీ చాలా బాగుందండి. జూలై 4నట వాళ్ళ ఇండిపెండెంట్ డే ఎంత బాగా చేసుకుంటున్నారు చూడండి. మనం కూడా అండి, మనం ఇండియాలో కూడా మనందరం కూడా ఇలాంటి సెలబ్రేషన్ కంపల్సరీ అందరం ఒకటే రోజు చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నా. వీళ్ళని చూసాకైతే నాకు కొంచెం మనం కూడా ఒక టైం పెట్టుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఇలాగే అందరం కలిసి చేసుకుంటే గవర్నమెంట్ కూడా మనకు కూడా ఇలా చేస్తే చాలా బాగుంటుందని అనిపించింది. చూడండి ఎంత చక్కగా ఆ తారాజువ్వలు ఎంత చక్కగా కలర్ఫుల్గా, ఎంత ఫ్లవర్స్గా.
కానీ చాలా బాగా చాలా చక్కగా పండగలాగా ప్రతి ఒక్కళ్ళు అయితే చాలా మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నారండి. ఒక్కొక్కళ్ళ ఇంట్లో 10 మెంబర్స్. ఇంత ఎవరి ఇంటి ముందలైతే ఇంతవరకు అయితే నేనైతే చూడలేదండి మనుషుల్ని. అలాంటి ప్రతి ఇంట్లో కూడా అందరు బయటకు వస్తే ఇంతమంది జనం ఇంట్లో ఉండిపోయారా అనిపించింది నాకు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో 10 మంది, 15 మంది అంటే ఆ రోజు వాళ్ళందరూ ఆ నైట్ మంచి ఇంట్లో మంచి పార్టీ సెలబ్రేషన్ చేసుకుంటారట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఫ్రెండ్స్ వాళ్ళందరినీ పిలిచి భోజనాలు అవన్నీ అరేంజ్ చేసుకోవడం, ఇంకా వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఆనందం పొందుతారంట. చాలామంది జనం అయితే చాలామంది కనపడ్డారు కుప్పలు కుప్పలుగా.